Audio Jungle.
అందరికీ నమస్కారం. ఇవాళ మహబూబాబాద్, డోర్నకల్లో పూర్తిగా వరంగల్ ప్రాంతాలలో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. వాగులు, మున్నేరు వాగు కానివ్వండి, ఆకేరు వాగు కానివ్వండి, ఇవన్నీ కూడా వాళ్ళ పరిమితిని మించి ప్రవహిస్తూ ఉన్నాయి. మనం లాస్ట్ ఇయర్ చూస్తున్నాము, మనకు జరిగినటువంటి అనుభవాలతో మనం ఎంతో ఎక్స్పీరియన్స్తో మనం కొన్ని నేర్చుకున్నాము. ఇవాళ పోలీస్ వాళ్ళు చేస్తున్నటువంటి పని చాలా అభినందనీయం. ఇంత కష్టకాలంలో కూడా నిన్న కూడా చూసిన ఎస్పీ సుధీర్ గారు ప్రత్యక్షంగా ఫీల్డ్లో ఉండి వీళ్ళందరూ కూడా ఎప్పటికప్పుడు పోలీస్ వాళ్ళని అలర్ట్ చేస్తూ ఎప్పటికప్పుడు గస్తీని పెంచుకుంటూ ఉంటూ చాలా అభినందనీయం. మీ స్ఫూర్తితో మేము కూడా మా డిఎస్ఐ తరఫు నుంచి ఎప్పుడూ కూడా మీకు అందుబాటులో ఉంటాము. సుమారు నాకంటూ ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేల వరకు టీం ఉన్నారు. వీళ్ళు ఎప్పుడూ కూడా మీకు యావత్ తెలంగాణ రాష్ట్రంలో మహబూబాబాద్ ఆ ప్రాంతంలో సుమారు ఎంత కాకపోయినా ఏడు ఎనిమిది వేల మంది టీం ఉంటారు. ఎప్పుడూ కూడా మేము మీకు సహాయం చేయడానికి ఎప్పుడూ కూడా వాలంటీర్స్గా కానివ్వండి, లేకపోతే ఇమ్మీడియట్ సోర్స్ ఆఫ్ హెల్పింగ్ ఎవరికైనా చేయమంటే కూడా our team will always be ready to extend our full support for your best work what you're doing in Mahabubabad district as well. నేను కూడా ప్రజలకి మరొకసారి విన్నవించుకుంటా ఉన్నా, అవసరం వస్తే తప్ప బయటికి రాకండి. పడేటువంటి వర్షాలను మీరు ముందుగానే అంచనా చేసి ఏమైనా పాత ఇల్లు అట్లాంటివి ఉంటే వాటికి దూరంగా ఉండండి. కరెంట్ ఎక్కడైనా తగిలే అవకాశాలు ఉంటే షాక్ సర్క్యూట్ కాకుండా, ఎలక్ట్రిఫికేషన్ కాకుండా ఉండడానికి తగు ముందే జాగ్రత్తలు తీసుకోండి. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కూడా వెను వెంటనే స్పందిస్తూ ఉన్నారు. ముందు ఉన్నటువంటి పరిస్థితులు కూడా లేవు డోర్నకల్, మహబూబాబాద్లో ఇప్పుడు ఇమీడియట్గా స్పందిస్తున్నారు. అడపాదడపా కూడా ఏమైనా సమస్యలు ఉంటే ఇమీడియట్గా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళతో కోఆర్డినేట్ చేసి ప్రాబ్లం సాల్వ్ అయ్యే విధంగా చూసుకోండి. అలాగే DSFI వాళ్ళు కూడా ఎప్పుడు కూడా ప్రజలకు అందుబాటులో ఉండండి. వర్షం పడుతూ ఉంటే అతి మీరి వర్షం ఏదైతే కురుస్తూ ఉందో ప్రజలు ఏమైనా అసౌకర్యంగా ఉండి వాళ్ళకి ఎటువంటి హెల్ప్ కావాలన్నా మీ చేతనైనంత హెల్ప్ చేసి ప్రభుత్వంతో కానీ ప్రభుత్వ ఆఫీసర్లతో కానీ కోఆర్డినేట్ చేసి, లేదా ఎవరికైనా మరీ ఏమైనా అత్యంత దయనీయ పరిస్థితులు వస్తే రీహాబిలిటేషన్ ప్లేస్కి షిఫ్ట్ చేయడం అట్లాంటి దాంట్లో కూడా మీరందరూ కూడా ముందుండే విధంగా చూడాల్సిందిగా మరొకసారి పేరు పేరున మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. Thank you.